indoor plants అన్నీ కూడా. స్నేక్ ప్లాంట్ ఇది, అలాగే ఇదొక ప్లాంట్ ఇది. కొన్ని వాటికైతే నాకు తెలియవు ఈ పేరు.
అది క్రాటన్ అండి, పేరు తెలియదు.
క్రాటనేనా?
పెద్ద ఆకులు వస్తాయి చక్కగా బాగుంటుంది.
ఇది స్నేక్ ప్లాంట్. ఇది కూడా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా.
ఇది క్రాటన్స్ దీన్ని ఏంటంటే సింగేన్ కౌన్స్ అంటారు.
అదే.
ఇది సింగేన్ బోల్డెన్ క్రాటన్ మా వాడికి పెద్దవాడికి ఇష్టం ఇవన్నీ.
ఉమ్.
నేను వాడిది ఇదంతా క్రాటన్ వాడి ఇష్టమే.
ఆహా. ఇది రబ్బర్ ప్లాంట్ ఇది. ఇది రబ్బర్ ప్లాంట్ ఇది.
జే జేడ్ కాన్స్ ఇది.
ఆ, అదే.
ఇది ఇది ఒక దీన్ని కూడా జేడే అంటారు కదా.
అవును, అవునండి.
ఇదిగో ఇది ఇది కూడా ఇది ఇది దీన్ని ఏంటంటారు?
ఆ, అదే. ఇది కూడా
ఇది ఇది జేడేను, ఇది ఇది జేడేను.
ఇక్కడే ఇస్తారు. అవునవును.
ఇది ఉంటే చాలా మంచిది అంటే
ఆ, బాగున్నాయి ఇవి. బాగా పెట్టారు ఇవి.
ఇది కొనేసి బాగా స్టాండ్లో అన్నీ వాటి ఇష్టం ఇవన్నీ సర్దు చూడు.
స్టాండ్ స్నేక్ ప్లాంట్స్ పెట్టారు.
ఆవు అమ్మో
ఉమ్,
అన్నీ బోల్డంతా మనిషి పని చెయ్యాలి.
అదే అదే.
ఇదంతా ఇంత చిన్న దాంట్లో ఏంటి వేసిదా అని ఆలోచిస్తున్నా. అది ఏందైతే నాకు తెలీదు.
అవునవును.
మా వాడు అప్పుడు కొనేసి అన్నీ వేసాడు.
ఉమ్.
ఇది బ్రహ్మకంలో కిందని మేడ మీద పెడితే ఎన్నిసార్లు అయినా సరిగ్గా అవటం లేదు.
ఓ
ఇంకా పెడితే ఇగో ఇక్కడ నుంచి చిగురు వచ్చింది, అంటే పెద్దది మేడ ఇక్కడ చూడాలి ఇది వస్తుంది ఏమో.
ఓహోహో. ఉమ్. ఆహాహా.
ఇది
అదే.
చేసావా
ఇవి బాగున్నాయి. పేర్లు ఏవో ఉన్నాయి, మర్చిపోయాను నేను కూడా.
సింగేనేమో అంటారు కాన్స్ దీన్ని.
ఆ, సింగేని. అదే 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 అదే.
బోల్డ్ చాలా అందంగా ఉంటుంది దీని ఆకులు గట్టాను చాలా బాగుంటుంది.
ఆ, ఇందులో కలర్స్ కూడా ఉంటాయి.
తీసి ఇది మనీ ప్లాంట్ ఇది రకం ఉంది
ఉమ్. ఆ, బాగుందండి ఇది చాలా బాగుంది.
కట్స్ అంటారు. అది పెద్ద ఆకులు కదా, ఇది చిన్న ఉంటాయి Money plant.
ఉమ్, చిన్నవి అదే. ఉమ్, ఇవన్నీ మంచి
ఇది ఇది చూడండి మళ్ళీ ఇది రెడ్ వస్తున్నది ఆకులు చూసారా ఈ మనీ ప్లాంట్.
ఓ, ఆ, అవునండి.
ఇది రకం ఉంది మనీ. ఇది ఇది మచ్చలు మచ్చలు ఉంటాయి. ఇది ఇది మామూలుది కౌన్స్.
అవునవును
ఇది మనీ ప్లాంట్ అందరి ఇంట్లో ఉన్నది. నేను
అవునవును.
వాడికి అంత ఇష్టం. అరే వద్దు మనకి అంటే వద్దు వద్దు వదిలే అంతే.
ఆ,
ఇది మనీ ప్లాంట్.
బాగుంది. ఉమ్,
ఇది ఇది క్రాటన్ సార్ ఇంకా
అదే అదే.
మనీ ప్లాంట్ ఇది రకం, ఇది ఒక రకం.
అవును.
వైట్గా ఉంది. ఇంకా చూసారా మళ్ళీ ఇది రెడ్ వస్తుంది వెనక్కి చూడండి, రెడ్ ఇదిను ఇది మనీ ప్లాంట్
ఉమ్. ఓ ఓ ఇది మనీ ప్లాంటే బాగుందండి ఇది.
కొత్త రకం ఇది.
ఉమ్.
నా వేద్దాం అనుకుంటే ఉంటాయా అవి పడిపోతూ ఉంటాయి వస్తే అటుపక్క నుంచి ఉందాం.
ఆ, పర్వాలేదు లేండి, అలా పర్వాలేదు.
అది నల్లేరు అంటారే చూడండి అది ఎంత ఉందో నల్లేరు.
ఆ, అబ్బో కింద నుంచి పైకి కాస్తుంది.
పచ్చడి చేస్తా కానీ భయం నాకు, జోకులు వేస్తుంది కదా, కానీ లేడీస్కి చాలా మంచిది అది.
ఆ, అవునవును.
అది మాత్రం
మీ పక్క వాళ్ళ?
పక్క వాళ్ళే అని చేసుకోవాలి. ఇది ఒక వర్షాలు పడ్డాయి కదా ఈ మధ్య, ఎక్కువ అయిపోయినా కష్టం అండి దీనికి.
ఉమ్. అవునండి. అవునవును.
వర్షానికి నీళ్ళు ఎక్కువ అవ్వకూడదు.
ఆ, అదే ఇది నల్లేరు, ఇది బాగా పాకించారు ఇది.
నల్లేరు ఇది విడిపోతున్నాను, నాకు ఆధారం దొరకాలంతే. నేను
అదే అదే అంతేనండి. బాగుంది.
ఇక్కడ ఇలాగా ఇక్కడ ఆటం చేసింది. ఇక్కడ ఎక్కడో చావంతి వచ్చేసింది చూడండి.
ఉమ్. చూసుకొని పడిపోతారు. ఉమ్.
లేదే ఇది కూడా అమర్దింది ఇదేనండి.
అద్దానికి.
బోల్డు పువ్వులు వస్తాయి.
ఉమ్, అవునవును.
దీన్ని ఏంటంటే ఇది ఒక క్రాటన్ అండి,
క్రోటనే అవును.
కానీ ఇది ఉంటే ఇంటికి చాలా మంచిది.
ఉహుహు.
పాప ఏంటో వైట్ మా వాడికి ఏంటో ఆకులు ఇష్టపడతాయేమో, అంత బాగుంటుందో ఇది అంటే.
అవునవును. ఆ.
దీంట్లోనే మళ్ళీ ఇదో వెరైటీ క్రాటన్
ఓ అవునవును. ఓ బాగుంది.
చాలా అందంగా ఉంది. ఎంత పొడుగైపోయిందంటే అయిపోయింది.
ఆ.
ఇదో రకం క్రాటన్ చూడండి.
అవునవును.
లేదా
ఓ ఇది చాలా బాగుందండి. కాకపోతే మూలకైపోయింది కానీ ముందు.
గుచ్చుకుంటాయని ఇది చూడండి, ఇది ఎంత షార్ప్గా ఉందో.
ఓ గుచ్చుకు. ఓహో ముళ్ళు ఉంటాయి.
అది గుచ్చుకుంటాయని చేశాను.
ఆ.
ఇదంతా ఇదే
అవునవును అలోవెరా.
అలోవెరా పెట్టి బుర్ర కాటన్ మొక్కలు అంటే అది అందం అమ్మ.
ఉమ్.
ఆకులే చూడు ఎంత అందంగా ఉందో అంటే.
చూసారా అండి జయ గారు వాళ్ళ గార్డెన్ కిందన కూడా ఎంత బాగా అంతా అరేంజ్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా క్రోటన్ మొక్కలు చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు ఇదంతా ఫస్ట్ ఫ్లోర్లోని.
ఫస్ట్ ఫ్లోర్లో ఇదంతా.
పైన టెర్రస్ కూడా చూసారు కదా, మొత్తం ఈ గార్డెన్ అంతటిని మెయింటైన్ చేస్తున్నారు. నిజంగా ఆవిడ ఓపిక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలా ధన్యవాదాలండి మీ ఇంటికి వచ్చి.
మీరు వచ్చినందుకు మీరు మీ కోడలు నాకు ఎంత సరదాగా ఉందంటే చాలా హ్యాపీగా ఉందండి నాకు.
గారు వాళ్ళ గార్డెన్ బాగుందా అండి? గార్డెన్ టూర్కి మనం వచ్చాము వీళ్ళ ఇంటికి. చాలా బాగా మర్యాదలు చేశారు ఆవిడ.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు
చాలా అంతా ఓపికగా చూపించారు ఆవిడ గార్డెన్ అంతటి. నేను ప్రతి మొక్కని చూపించి వాటి గురించి చెప్పారు. అలాగే ఆవిడ ఏ ఫర్టిలైజర్స్ వాడతారో ఏం చేస్తారు అన్నది అన్నీ చెప్పారు.
ఫస్ట్ ఫ్లోర్లో క్రోటన్ మొక్కలన్నీ వేసుకున్నారండి. మధ్యలో అంతా చూసారు కదా లాన్లా ఎలా చేసుకున్నారో. ఫంక్షన్స్ అన్నీ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ అన్నీ కూడా చేసుకుంటారటండి అక్కడేను.
బాయ్ చెప్పు, నువ్వు చెప్పు, బాయ్ చెప్పు. బాయ్.
వీడు సందడే సందడి పెడతాను ఆకుకూరలు.
అదే.
Jayagaru garden tour నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి.
నమస్తే.